Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. వైరా పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. ఈ నెల అనగా ఫిబ్రవరి 11, 12, 13 తేదీలలో మంగళ, బుధ, గురువారములలో వైరా మహాపట్టణమునందు కడవరి ఉజ్జీవ మహాసభలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ సభలలో ప్రత్యేకమైన వర్తమానం అందించడానికి కృపా మినిస్ట్రీస్ గుంటూరు నుండి బ్రదర్ మాథ్యూస్ గారు, రాజమండ్రి నుండి బ్రదర్ సంతోష్ రెడ్డి గారు, ఆ తర్వాత నేను బలమైన వర్తమానాలు అందించబోతూ ఉన్నాం. కాబట్టి కుటుంబాలుగా తరలిరండి. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొనండి. కుల మత భేదం ఏమీ లేదండి, అందరూ కూడా ఆహ్వానితులే. మరి ఈ ప్రత్యేకమైన సభలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బలముగా దర్శించి తన వాక్యము ద్వారా మీ జీవితంలో కార్యాలు చేయబోతూ ఉన్నారు. కాబట్టి కుటుంబాలతో రండి, దైవాశీర్వాదాలు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. స్థలం చెరువు బజార్, కోల్డ్ స్టోరేజ్ ప్రక్కన వైరా. ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.